ఏపీ చరిత్రలో ఒక మహిళా ఎమ్మెల్యే తీసుకున్న నిర్ణయం సంచలనం. కోవూరు నియోజకవర్గం ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఎన్నికల ముందు నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన హామీని నెరవేర్చేదానికి అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే 38 కంపెనీలు తీసుకుని వచ్చి మెగా జాబ్ మేళా ఏర్పాటు చేసి వేలాది మంది యువతకి ఉద్యోగాలు కల్పన చేయటం కార్యకర్తలు, నాయకులతో పాటు విద్యార్థులు కూడా హర్షం వ్యక్తం చేశారు.
రిజిస్ట్రేషన్ చేసుకున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంతో మంది నిరుద్యోగులు ఉన్నారు. వాళ్ళందరికీ ఉద్యోగం కల్పించిన మేడంకి మా ధన్యవాదాలు. ఈరోజు నేను చాలా గర్వంగా చెప్పుకుంటున్నాను, కోవూరు ఎమ్మెల్యే తాలూకు నేను ఈరోజు గ్రీన్ హౌస్లో జాబ్ సెలెక్ట్ అయ్యాను అని చాలా గర్వంగా ఉంది. మాలాంటి నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు ఇచ్చిన మేడం గారికి మా ధన్యవాదాలు.
ఓకేనా?
నేను మా పాప జాబ్ మేళాలో జాబ్ కోసం వచ్చాను. ఇక్కడికి వస్తే నా క్వాలిఫికేషన్ కూడా జాబ్ వచ్చింది. అందువల్ల నేను కూడా ఇక్కడ అప్లై చేసుకున్నాను. చేసుకోవడంతోనే నాకు జాబ్ నా అదృష్టం ఉంది. నాకు మా పాప ఇద్దరికి మా ఇంట్లో ఇద్దరికి మేడం అని చెప్పడానికి నా గ్రీన్ హౌస్లో వచ్చింది. మాకు టమాటా ప్రైస్ వచ్చింది.
Okay, good.
ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
మాది వేలూరు, ఇందుకూరుపేట మండలం.
ఏం
వల్ల మాకు మేము ఇక్కడ రాలేదు.
సో
రాలేదు. ఇప్పుడు ఫస్ట్ టైం రావడం, ఇద్దరికి జాబ్ రావడం, అసలు ఎక్సైట్మెంట్ చెప్పలేకున్నాను. చాలా చాలా thank you.
నా పేరు కీర్తి. నేను కోవూరు మండలం వేగూరు గ్రామం నుంచి వచ్చాను. ఈరోజు నా జాబ్ మేళాలో మేమందరం పాల్గొన్నాము.
మాకు గ్రీన్ హౌస్ కంపెనీ నుంచి జాబ్ సెలెక్ట్ అయ్యాను. కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతూ ప్రశాంతి రెడ్డి సార్కి కూడా మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇలాంటి నిరుద్యోగులను గుర్తించి మరెన్నో ఉద్యోగాలు తీసుకురావాలని కోరుకుంటూ మేడం గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఎన్ని సంవత్సరాలు మీరు ఉద్యోగం కోసం వెయిట్ చేస్తున్నారు?
2022 నుంచి 2024 వరకు మాకు జాబ్ పర్పస్ అనేది ఎవరు చూపించలేదు. ఎన్నో దగ్గరకి వెళ్ళాము, కానీ మాకు వీలుగా ఎక్కడా లేదు. మాకు ఇక్కడ తీసుకొచ్చిన జాబులో ఒక అమ్మాయికి కరెక్ట్ జాబ్గా సెలెక్ట్ అయ్యాము. సెలెక్ట్ అయినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
ఇప్పుడు మీకు జాబ్ వచ్చింది, ఏం చెప్తారు మేడం గారికి? ఏం చెప్తారు?
చాలా అంటే చాలా thanks madam గారికి.
నా పేరు కుసుమ. నేను జాబ్ కోసం వచ్చాను. ఇక్కడ జాబ్ మేళా జరుగుతుందని ప్రశాంత్ మ్యామ్ గారు అండ్ ప్రభాకర్ రెడ్డి సార్ గారు మమ్మల్ని ఇక్కడికి జాబ్ మేళా కోసం మేము వచ్చాము. మేము 2 మంత్స్ కానించి మాకు జాబ్ అనేది లేదు. దానికని మేము జాబ్ కోసం అనేది వచ్చాము. ఇప్పుడు మా జనసేన నాయకుల ద్వారా కూడా మేము ఇక్కడికి వచ్చాము. మాకు ఇప్పుడు జాబ్ అనేది కన్ఫర్మ్ కాలేదు, కానీ ఫ్యూచర్లో మాకు మళ్ళీ జాబ్ అనేది జాబ్ మేళా అనేది పెట్టవచ్చు. సో మాకు మళ్ళీ కన్ఫర్మ్ అనేది అవ్వచ్చు. మేము మళ్ళీ వస్తాము ఇక్కడికి. జాబ్ అనేది మాకు ఖచ్చితంగా వస్తుంది. ప్రశాంత్ మ్యామ్ మళ్ళీ మాకు జాబ్ మేళా అనేది పెట్టిస్తారు. మేము ఖచ్చితంగా ఇక్కడికి వస్తాము. మాకు మళ్ళీ జనసేన నాయకులు కూడా మాకు.
మీ పేరు చెప్పండి.
నమస్కారం, నా పేరు అనుష, నేను హెచ్ఆర్కో నుండి మాట్లాడుతున్నాను. సో ఈరోజు ఇక్కడ నెల్లూరులో నిర్వహించిన జాబ్ మేళాకి మంచి స్పందన అయితే వచ్చింది. మేము ఆల్మోస్ట్ ఒక 4000 వరకు క్యాండిడేట్స్ వస్తారు అని చెప్పేసి అనుకున్నాము. బట్ 5000 వరకు వచ్చారు క్యాండిడేట్స్. సో అందులో నుంచి 900 మెంబర్స్ వరకు ఇక్కడే ఆన్ the spot లో ఆఫర్ లెటర్స్ ఇవ్వడం జరిగింది. ఇంకో 700 మెంబర్స్ వరకు వచ్చేసి షార్ట్ లిస్ట్ అయ్యారు. వాళ్ళకి నెక్స్ట్ ఫర్దర్ ప్రాసెస్ అనేది కంపెనీస్ లో జరుగుతుంది. అంటే ఆ కంపెనీస్ రూల్స్ ప్రకారం కంపెనీస్ నుంచి ఆఫర్ లెటర్స్ రిలీజ్ అవ్వాలి, అలా ఉన్నాయి కండిషన్స్. సో అక్కడికి వెళ్ళి ఆఫర్ లెటర్స్ అనేది తీసుకుంటారు. అండ్ ఇలాంటి కార్యక్రమాలు మేము చాలా చేసాము ఇంతకు ముందు. హైదరాబాద్ మొన్న రీసెంట్ గా వచ్చేసి ఆగస్టు నెలలో జేఎన్టీ యూనివర్సిటీలో చేసాము అండ్ ఉస్మానియా యూనివర్సిటీలో కూడా చేసాము. అండ్ మేము గవర్నమెంట్ ఎన్ఎస్డిసితో కూడా టైఅప్ అయి ఉన్నాము. సో ఆ ఎన్ఎస్డిసితో ఏంటి అని అంటే ట్రైనింగ్స్ ఇస్తూ ఉంటాము అండ్ జాబ్ మేళాస్ కూడా కండక్ట్ చేస్తూ ఉంటాము. అండ్ ఎవరైతే స్టూడెంట్స్ ఈ జాబ్ మేళాలో సెలెక్ట్ అవ్వలేదో వాళ్ళకి కూడా మేము మళ్ళీ అవకాశం అనేది కల్పిస్తాము. మా టీం వాళ్ళు మళ్ళీ కాల్ చేసి వాళ్ళు ఎలాంటి క్వాలిఫికేషన్ ఉంది అండ్ వాళ్ళు ఎలాంటి జాబ్స్ చూస్తున్నారు ఏంటి అనేది మొత్తం ఇన్ఫర్మేషన్ తీసుకొని వాళ్ళకి సూటబుల్ అయ్యే కంపెనీస్లలో మళ్ళీ ఇంటర్వ్యూస్ అనేది స్కెడ్యూల్ చేస్తాము. స్టిల్ చేసినా కూడా సెలెక్ట్ అవ్వకపోతే ఆ స్టూడెంట్స్ కి మేము ఇప్పుడు కొత్తగా స్కిల్స్ ట్రైనింగ్ అని చెప్పేసి స్టార్ట్ చేస్తున్నాము నెల్లూరులో. సో వాళ్ళకి ఆ రిలేటెడ్ దానిపైన ట్రైనింగ్ అనేది ఇచ్చేసి మళ్ళీ వాళ్ళకి ఇంటర్వ్యూ స్కెడ్యూల్ చేసి వాళ్ళు ప్లేస్ అయ్యేలాగా మేము చూసుకుంటాము.
మీరు గతంలో ఎలాంటి కండక్ట్ చేశారు కానీ ఇలాంటి ఎంతమంది వస్తారని, ఎంతమంది ఎప్పుడైనా ఎక్కడైనా వచ్చారా? ఎంతమంది సెలెక్ట్ అయ్యారు సార్?
వచ్చారు అండి. మేము ఆల్మోస్ట్ అంటే మేము ప్రతి ఏ జాబ్ ఫేర్ చేసినా కూడా ఆల్మోస్ట్ రీసెంట్గా చెప్పాను కదా, జేఎన్టీయూలో చేసాము అని చెప్పేసి అరౌండ్ ఒక 30,000 ప్లస్ క్యాండిడేట్స్ వచ్చారు అక్కడ. అండ్ ఓయూలో వచ్చేసి 50,000 ప్లస్ క్యాండిడేట్స్ వచ్చారు. అండ్ మేము మంగళగిరిలో కూడా చేసాము జాబ్ ఫేర్, అక్కడ వచ్చేసి 1 లాక్ ప్లస్ క్యాండిడేట్స్ వచ్చారు. అంటే మేము ఒక గత 5-6 సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నాము. ఇప్పటి వరకు 1,90,000 వాళ్ళకి పైగానే జాబ్స్ అనేది కల్పించడం జరిగింది మా ద్వారా.
ఆపర్చునిటీస్ చూసుకోవచ్చు అని.
సో ఏంటంటే బయట IT jobs కోసం అని చెప్పేసి చాలా మంది క్యాండిడేట్స్ అనేది వెయిట్ చేస్తున్నారు. కానీ వాస్తవానికి వస్తే IT jobs అనేది ఎక్కువగా లేవు మార్కెట్లో. సో అది ఒక ఇప్పుడు మేము ఇక్కడ జాబ్ ఫేర్ పెట్టడం వల్ల IT jobs లేవు, వాళ్ళు వేరే ఏదో ఒకటి స్టార్ట్ చేయాలి కెరీర్ కాబట్టి స్టూడెంట్స్ అది ఆ అవకాశం తీసుకుందాము అని చెప్పేసి స్టెప్ ఫార్వర్డ్ అవుదాం అనే దాంతోనే ఎక్కువ మంది రావడం జరిగింది ఇక్కడికి.
ఇప్పుడు మన ఏదైతే ఈ రోజు మనం నెల్లూరులో సెలెక్ట్ అయ్యారో వీళ్ళకి స్టార్టింగ్ ఎంత ప్యాకేజ్ లీస్ట్?
ఇక్కడ వచ్చేసి 1.6 నుంచి స్టార్టింగ్ ఉంది ప్యాకేజ్, అప్ టు 5.5 వరకు ఉంది.
నా పేరు చిన్నిబాబు, విడవలూరు మండలం, కోవూరు నియోజకవర్గం, రామచంద్రపురం పంచాయతీ నుంచి మాట్లాడుతున్నాము. ఇక్కడ మా పిల్లలు 4 ఏళ్ల నుంచి చదువుకున్న పిల్లలందరూ ఖాళీగా గ్రామాల్లో అవస్థలు పడుతున్నారు. ఈరోజు మన 2024లో చంద్రబాబు నాయుడు గారు ప్రతిపాదించిన మన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డమ్మ గారు మాకు ఎమ్మెల్యేగా రావడము, మన అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా రావడము, వాళ్ళ ఆధ్వర్యంలో కోవూరు నియోజకవర్గ స్థాయిలో మెగా జాబ్ మేళ నిర్వహించడము, వీటిలో మా పిల్లలకి జాబులు రావడము చాలా సంతోషకరంగా ఉంది. ఇదే విధంగా అన్ని గ్రామాల్లో కూడా ఈ మెగా జాబ్ మేళ సందర్భంగా అంతమంది విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఎంతో సంతోషంగా వ్యక్తపరుస్తున్నారు. ఇలాంటి పుణ్య దంపతులు మన నెల్లూరు జిల్లాకి ఎంపీగా, కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా రావడము చాలా శుభపరిణామం అని చెప్పేసి తల్లిదండ్రులు పేరు పేరున మేడం గారికి ధన్యవాదాలు జరుపుకుంటున్నారు. మాకు తెలిసి ఏ రోజు ఏ ఎమ్మెల్యే కానీ ఎవరు మాకు ఇక్కడ కోవూరు నియోజకవర్గంలో ఎవరు మన పిల్లలకు, మా పిల్లల గురించి ఆలోచించిన ఎమ్మెల్యేలు ఎవరు లేరు. ఒకటికి రెండు మూడు సార్లు గెలిచినా కూడా ఎవరు మా పిల్లల కోసం అయితే ఉద్యోగాలు కానీ ఇప్పించిన దాఖలాలు లేవు. మొట్టమొదటిసారిగా వచ్చిన 40 ఏళ్ల నుంచి మొట్టమొదటిసారిగా మహిళా ఎమ్మెల్యేగా అభ్యర్థి మన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గెలవడము మా కోవూరు నియోజకవర్గానికి చేసుకున్న వరం అనుకుని భావిస్తున్నాము. ఇది మాకు దేవుడిచ్చిన వరంలాగా భావిస్తున్నాం ఆమె రాక.
నా పేరు రాము.
ఈరోజు జాబ్ మేళా తరపున, ఎమ్మెల్యే తరపున జాబ్ మేళా వేశారు. ఇక్కడ దరిదాపు చాలా మంది వచ్చారు. ఇలాంటి సందర్భంలో నాకు శ్రీరామ్ ఫైనాన్స్ అనే కంపెనీలో అవకాశం వచ్చింది. 4 ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాను జాబ్ కోసం.
ఏమనిపిస్తుంది జాబ్ వచ్చి?
ఈ జాబ్ వచ్చినందుకు చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. ఈ ఎమ్మెల్యే గారి తరపున చాలా చాలా మంది నిరుద్యోగులు జాబ్ కోసం వెయిట్ చూస్తుండగా ఈరోజు ప్రోత్సహించారు అందరూ.
ఏం చెప్తారు మేడం?
అదేనా?
ఎమ్మెల్యే గారికి ఏం చెప్తారు? మీ జాబ్ వచ్చింది, ఏం చెప్తారు?
ఎమ్మెల్యే గారి.
నమస్కారం, నా పేరు కాకు మురళీరెడ్డి, న్యాయవాదిని. ఈరోజు రాష్ట్రం మొత్తం చర్చ జరిగేటువంటి విధంగా, రాష్ట్రంలో చాలా మందిలో స్ఫూర్తి నింపేటువంటి విధంగా ఏదైతే కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, అదేవిధంగా నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు శ్రీకారం చుట్టినటువంటి జాబ్ మేళా చాలా ఘన విజయం అయింది. ఈరోజు దాదాపుగా 6,000 నుంచి 7,000 మంది నిరుద్యోగ యువతి యువకులు యొక్క ఉద్యోగాల ఇంటర్వ్యూలకు హాజరవడం, 38 కంపెనీల నుంచి ఉద్యోగాలకి వారిని రిక్రూట్ చేసుకోవడం, దాదాపు 1500 పైగా ఉద్యోగాలకి సెలెక్ట్ అవ్వడం, వాళ్ళ ట్రైనింగ్కి పంపించేటువంటి పరిస్థితులు కూడా ఈరోజు మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. అయితే సాధారణంగా ఇటువంటి కార్యక్రమాలు ఎన్నికల ముందో లేకపోతే ఎన్నికల్లో జరిగేటువంటి సంవత్సరమో సాధారణంగా నిర్వహిస్తూ ఉంటారు. కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత, గెలిచిన తర్వాత ఈ కార్యక్రమం చేపట్టడం అనేది నిజంగా ఒక మానవతా దృక్పథంతో ఈరోజు ఉద్యోగాలు ఎంత రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా దేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి సమస్య నిరుద్యోగం. అటువంటి నిరుద్యోగాన్ని ఈరోజు నిర్మూలిస్తే తప్ప ఈరోజు పేదరికం అనేది పోయేటువంటి పరిస్థితి ఉండదు. దేశం అభివృద్ధి బాటలో పయనించాలంటే ఉపాధి అవకాశాలు చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఆ ఉపాధి అవకాశాలని వారికి చేరువ చేయడంలో అన్ని కంపెనీల నుంచి ఒక దగ్గర సమకూర్చి వారందరికీ కూడా సొంత ఖర్చులతో ఆహారాన్ని ఏర్పాటు చేసి వారికి వసతి ఏర్పాటు చేసి ఈరోజు ఇంటర్వ్యూల రూపంలో ఈరోజు ఇక్కడ నిర్వహించి వారికి ఉద్యోగాలు ఇవ్వడం అనేది నిజంగా చాలా ఆదర్శనీయమైనటువంటి కార్యక్రమం. దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ పేరుతో అనేక దగ్గర ప్రభుత్వం కూడా వీటిని నిర్వహించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారు కూడా దీనిపైన ప్రస్తావన చేసి ఉన్నారు ఉపాధి అవకాశాలపైన. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఎమ్మెల్యే దీన్ని ఆదర్శంగా తీసుకొని వారి వారికి ఉన్నటువంటి పరిచయాలు, ఎన్ఆర్ఐలు, పారిశ్రామికవేత్తలు, కంపెనీలు వారితో ఉన్నటువంటి సంబంధాలను ఉపయోగించుకొని వారి వారి నియోజకవర్గాల్లో ఉపాధి అవకాశాలను మెరుగుపరిచే విధంగా, ఉద్యోగాలు సృష్టించే విధంగా చేస్తే ఇది ఒక్క ఉద్యోగం ఇవ్వడం అంటే ఒక కుటుంబానికి ఆసరా ఇవ్వడం, కుటుంబానికి భరోసా ఇవ్వడం, వారి కుటుంబానికి జీవనోపాధిని కలిగించడం. కాబట్టి ఉద్యోగ అవకాశాలు అనేవి చాలా ముఖ్యమైనటువంటివి. ఇటువంటి బృహత్తర కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, అదేవిధంగా ప్రభాకర్ రెడ్డి గారికి, వారికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. అదేవిధంగా ఏ కంపెనీలు అయితే ఈరోజు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తాయని ముందుకొచ్చే ఆ కంపెనీలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇటువంటి కార్యక్రమాలు మరి పదే పదే జరగాలి. ఈరోజు ఈ కార్యక్రమానికి కోవూరు నుంచే కాదు, జిల్లా వ్యాప్తంగా అనేక మంది నిరుద్యోగులు చాలా మంది వచ్చారు. కాబట్టి మాలాంటి సామాజిక కార్యకర్తలు కావచ్చు, యువత కావచ్చు, ఇటువంటి కార్యక్రమాలు, ఇటువంటి నాయకులు రావాలని కోరుకుంటుంటే, కాబట్టి సామాజిక సేవకి మారుపేరైనటువంటి వేమిరెడ్డి కుటుంబం వారిని ఎన్నుకున్నందుకు మా ఎన్నుకోవడం సరైన నిర్ణయమైన ప్రజలకు అర్థమయ్యేలాగా వాళ్ళు చేపడుతున్నటువంటి కార్యక్రమాలని మేము చాలా హర్షం వ్యక్తం చేస్తాం.